హాయ్ అండి అందరికీ, welcome to Rangoli with borders channel. ఈరోజు ఐదు చుక్కల ముగ్గు నేర్చుకుందాము. ఐదు చుక్కలు తీసుకోవాలి. అటొక చుక్క ఇటొక చుక్క వదిలేసి ఎదురు చుక్క ఒకటి వచ్చే వరకు. చాలా సింపుల్ అండ్ ఈజీ ముగ్గు, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అందరూ నేర్చుకోండి ఫ్రెండ్స్ ఈ ముగ్గుని. ఎవరైనా ఈజీగా వేయొచ్చు ముగ్గుని. చివరి వరకు చూసి నేర్చుకోండి. చిన్న వాకిలి వాళ్ళ కోసం బాగుంటుంది ఈ ముగ్గు. కలర్స్ వేయండి ఫ్రెండ్స్, న్యూ ఇయర్ రోజు చాలా బాగుంటుంది. వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. ఇప్పుడు మనము చాలా ఈజీగా చాలా సింపుల్గా ఉండే సైడ్ ముగ్గుని నేర్చుకుందాము. నేను నేర్పించే ముగ్గురు ఎవరైనా చాలా ఈజీగా వేసేలా ఉంటాయి. అందరూ నేర్చుకోండి. మన ఛానల్లో ముగ్గులతో పాటు సైడ్ ముగ్గులు కూడా నేర్పిస్తాను. అందరూ నేర్చుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ ముగ్గు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని చివరి వరకు చూసిన అందరికీ thank you.